గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం మాట్లాడుకునేది కొన్ని నామినేట్ పోస్టులు ఇచ్చారు కదా, దాన్ని వీరాంజనేయులు గారు కానీ, అలాగే జవహర్ గారు కానీ, అలాగే పీతల సుజాత గారు కానీ, అలాగే సుగుణ గారు కానీ, అలాగే బాబ్జీ గారు, ఉలవల బాబ్జీ గారు తాడేపల్లి గారు, అలాగే ఆర్కార్ చైర్మన్ కింద గన్ని వీరాంజనేయులు గారికి ఇచ్చారు. అలాగే పీతల సుజాత గారికి మహిళా సహకార కార్పొరేషన్ చైర్మన్ కింద ఆమెకి ఇచ్చారు. అలాగే సుగుణం గారికి AP green beauty corporation chairman కింద ఆమెకి ఇచ్చారు. అలాగే బాబ్జీ గారికి ఏపీ భవన్ నిర్మాణ కార్మిక చైర్మన్ ఆయనకి ఇచ్చారు. అలాగే జవహర్ గారికి ఎస్సీ కమిషన్ ఆయన ఇచ్చారు. ఇది బాగానే ఉంది, కానీ ఇవ్వని వాళ్ళు వర్మ గారికి ఏ పదవి ఇవ్వలేదు. ఎందుకంటే ఆయన మెయిన్ సీట్ పవన్ కళ్యాణ్ గారికి త్యాగం చేశారు. ఒక ట్రయాంగిల్ ఫైట్ ఉంటే మాత్రం పవన్ కళ్యాణ్ గారికి అంత మెజార్టీ రాదు. వర్మ గారు ఇండిపెండెంట్ గానే నెగ్గారు 2014లో. అలాగే ఇప్పుడు వర్మ గారికి నెక్స్ట్ ఎమ్మెల్సీలో గ్యారంటీ ఆయనకి అవకాశం ఉంటుంది. అలాగే దేవినేని ఉమ గారికి కూడా రాజ్యసభ పంపించాలన్న ఉద్దేశంతో ఆయన, అలాగే బుద్ధ వెంకన్న గారు కానీ, నాగూరు మీనా గారు కానీ, అలాగే కంబలపాటి శ్రీధర్ కానీ, అలాగే రామ్మోహన్ రావు గారు, కంభంపాటి రామ్మోహన్ గారు, ఇలాంటి వాళ్ళు అందరూ కూడా ఎమ్మెల్సీలు రాజ్యసభ సీట్లు ఉన్నాయి. ఎందుకంటే దేవినేని ఉమ గారు కూడా మహిళల సీటు వసంత కృష్ణప్రసాద్ గారికి ఇచ్చారు. ఇలాగా కొంతమందికి ఇవ్వలేదు అని అసంతృప్తిగా ఉన్నారని కొన్ని పేపర్లో రాశారు. కానీ అది ఏం కాదు, ఎందుకంటే నెక్స్ట్ రాజ్యసభ ఉన్నాయి. ఆ రాజ్యసభ సీట్లలో ఎమ్మెల్సీ సీట్లలో వీళ్ళు మాత్రం గ్యారంటీ ఉంటారు. నాగూరు మీనా గారు కానీ, అలాగే కంభంపాటి రామ్మోహన్ రావు గారు కానీ, అలాగే టీడీ జనార్దన్ గారు కానీ, వీళ్ళందరూ ఉంటారు. వాళ్ళకి ఇంకా మంచి పదవులు ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే దేవినేని ఉమ గారు 100% ఆయనకి రాజ్యసభ ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే లాస్ట్ టైం వల్లే కుల సమీకరణ మూలంగా ఆయనకి ఇవ్వలేదు. అలాగే అసంతృప్తిగా ఉన్నారని అంటున్నారు, కానీ అసంతృప్తి ఏం లేదు. 100% ఆయనకి అయితే రాజ్యసభ ఇస్తారు. ఇప్పుడు వర్మ గారు ఉన్నారు, నెక్స్ట్ ఎమ్మెల్సీలో గ్యారంటీ వర్మ గారికి అవకాశం ఉంటుంది. అలాగే నాగూరు మీనా గారు కానీ, బుద్ధ వెంకన్న గారు కానీ, ఇలాంటి వాళ్ళందరూ కూడా టీడీపీలో విపరీతమైన పోటీ ఉండడం కరెక్టే. కానీ వీళ్ళకి ఇచ్చి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్సీలు, రాజ్యసభ, అలాగే కొన్ని నామినేట్ పదవులు కూడా ఉన్నాయి, అవి కూడా భర్తీ చేస్తాము అని చంద్రబాబు నాయుడు అన్నారు. అలాగే జనసేనకి 3, అలాగే టీడీపీకి 16 మొన్న ఇచ్చింది. అలాగే నెక్స్ట్ అమరావతి జేఏసీకి 2, ఇలాగా సపరేట్ సపరేట్ చేసి ఇచ్చారు. అలాగే జనసేన నుంచి లీలాకృష్ణ గారు మండపేట ఆయన ఇన్ఛార్జ్, అలాంటి వాళ్ళకి అందరికీ ఇచ్చారు. అలాగే అందరికీ ఇవ్వడం కుదరదు, కానీ దేవినేని ఉమా గారు కానీ వర్మ గారు కానీ నెక్స్ట్ వచ్చి రాజ్యసభ సీట్లు అలాగే ఎమ్మెల్సీ సీట్లు గ్యారంటీ చేస్తారు వాళ్ళు.